అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి Motivetional వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in telugu. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్కి లైక్ ఇచ్చి అలాగే హైప్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు Motivetional వీడియో ఏంటి అంటే, ఆడది అంటే ఎప్పుడు కూడా అలుసు కాదు. ఆడవాళ్లే కదా ఏం చేస్తారులే అనుకుంటే వారికి మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూడాల్సిందే. మనసుకు బాధగా ఉంటే మనసులో ఉండే వాళ్ళకి చెప్పుకోవచ్చు, కానీ మనసులో ఉండే వాళ్ళే మన బాధకు కారణమవుతుంటే, మనల్ని బాధ పెడుతూ ఉంటే ఆ బాధను ఎవ్వరికీ చెప్పలేము. మనకు కోపం రావడం గొప్ప కాదు, ఆ కోపాన్ని భరించే వాళ్ళు మన జీవితంలో ఉండటమే చాలా గొప్ప. ఈ ప్రపంచంలో ఎన్ని ఆటలు ఉన్నా మనుషులు మాత్రం అవతల వాళ్ళ భావాలతోనే ఆడుకుంటూ ఉంటారు, అలాగే ఇష్టపడుతూ ఉంటారు కదా. అదృష్టం అంటే ఎప్పుడు కూడా అందం, ఐశ్వర్యం, ఆస్తి ఉన్నవాళ్ళు మన జీవితంలోకి రావడం కాదు, అర్థం చేసుకునే వాళ్ళు రావటం అదృష్టం. అలా రావటమే నిజమైన అదృష్టం కూడా. అందరినీ వదిలేసి దూరంగా ఉండటం ఒంటరితనం కాదు. మనకున్న బాధలు పంచుకోవటానికి వీలు లేని అలాగే వీలు కాని మనుషుల మధ్య ఉండటమే అసలైన ఒంటరితనం. నిజమే కదా? అసలైన నిజం ఇదే. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఇలాంటి ఒక వ్యక్తి తప్పకుండా ఉంటారు. వారిని పొందలేరు, అలాగని వదులుకోనూ లేరు. వారితో మాట్లాడలేరు, కనీసం కలుసుకోను కూడా లేరు. అయినా సరే వారిని మర్చిపోలేరు. వారి జీవితం నుండి ప్రాణం ఉన్నంత వరకు వెలివేయలేరు. అవునా కాదా? అలాంటి వారు మీ యొక్క మనసులో, మీ యొక్క జీవితంలో ఉన్నారా? కామెంట్లో తెలియచేయండి. ఒక స్త్రీయే కదా ఏం చేస్తుందిలే అనుకుంటూ ఉంటారేమో. తన మనసులో నిన్ను భగవంతుడిలా పూజించినంతకాలం నువ్వు ఏమన్నా కూడా సర్దుకుపోతూ ఉంటుంది. ఒక్కసారి తన మనసులో నీవు లేవు, నీ స్థానాన్ని కోల్పోతే నిన్ను మనిషిగా కూడా గుర్తించరని తెలుసుకోండి. కాబట్టి ఎప్పుడు కూడా ఆడవాళ్ళని చులకనగా చూడకూడదు. ప్రతి మనిషి కొన్ని అలవాట్లకు బానిసైనట్లుగానే ప్రతి మనసు కూడా కొన్ని మనసులకు బానిసత్వం వహిస్తుంది. ఆ మనసులు దూరంగా ఉన్నా లేదా దగ్గరగా ఉన్నా, కనిపించినా కనిపించకపోయినా ఆ మనసులోనే వేదన చెందుతూ ఉంటుంది. ప్రేమంటే పొందడమో పోగొట్టుకోవడమో కాదు, ప్రేమంటే కలవడమో విడిపోవడమో కూడా కాదు. ప్రేమంటే ఒకరి హృదయంలో మరొకరు ఉండడం.
ఒకరికి ఒకరు జీవితాంతం కలిసి తోడుగా నీడగా ఉండటమే, అదే నిజమైన ప్రేమంటే. మనల్ని అర్థం చేసుకునే మనిషి ఒక మన జీవితంలో ఉంటే ఆ జీవితం ఎన్ని కష్టాలు ఉన్నా కూడా వాటిని ప్రతి క్షణం అందంగా ఆనందంగానే జరుపుతారు. ఇది నిజమే కదా. ప్రేమను తెలపడానికి ఎంత ధైర్యం కావాలో అలాగే ఆ ప్రేమను త్యాగం చేయడానికి కూడా అంతే ధైర్యం ఉండాలి. అంతకంటే ఎక్కువ ధైర్యమే ఉండాలి చెప్పాలంటే. అవసరాలకు ప్రేమించేవారు కూడా బాగానే ఉంటారు, కానీ అతిగా ప్రేమించేవారే జీవితాంతం ఏడుస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అన్యాయంగా ఒకరిని నొప్పించి అలాగే నువ్వు పొందే ఆనందం ఎప్పటికీ నిలకడగా ఉండదు. కొద్ది రోజులు మాత్రమే ఆనందం ఉంటుంది. కానీ ఆ మనసు పడే బాధన, అలాగే ఆ కన్నీటి ఉసురు నీ 3 తరాలకు సరిపడేంత శిక్ష అయితే మాత్రం తప్పకుండా తగులుతుంది. ఈ విషయం గుర్తుంచుకొని ఎవరిని నొప్పించకుండా, మనసుని గాయపరచకుండా ఉండాలి. ప్రేమను పొందాలంటే సహనం అనేది చాలా ఉండాలి. ప్రేమించబడాలి అంటే ఎప్పుడు కూడా అదృష్టం అనేది ఉండాలి. ఆ ప్రేమను కాపాడుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా నమ్మకం ఉండాలి. అవును మిత్రమా, కారణం చెప్పగలిగే ప్రేమ కేవలం ఒక ఆకర్షణ. కారణం చెప్పలేని ప్రేమ ఎప్పటికీ ఒక అన్వేషణ. గుర్తుంచుకోండి. మరి మన వల్ల ఇబ్బంది పడేవారికి, మన నుండి దూరాన్ని కోరుకునే వారికి ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకుండా మనమే దూరంగా ఉండటం చాలా మంచిది. మన సంతోషాన్ని అలాగే బాధల్ని పంచుకోవడానికి ఎప్పుడు కూడా ఒక తోడుంటే బాగుంటుంది. కానీ అన్ని సమయాలలో మన సంతోషాలు అలాగే మన బాధలు పంచుకోవడానికి ఎవ్వరూ ఉండరు అనేది మాత్రం నిజమైన జీవిత సత్యం. నీకు నువ్వు తప్ప ఎవ్వరూ ఉండరు. నీ జీవితం నీకు అర్థం కావాలి అంటే నీ జీవితంలో ఒక అనర్థం జరిగితే తప్ప నీకు ఏది అర్థం కాదు. అదృష్టం అంటే ఏంటో తెలుసా మిత్రమా? ఎవరినైనా మనం ప్రేమిస్తామో వాళ్ళు మనల్ని అంతకంటే ఎక్కువగా ప్రేమించబడటం. ఇదే జీవితాంతం గుర్తుండిపోయే క్షణాలను ప్రేమను మాత్రమే ఇవ్వగలదు. అది బాధ కావచ్చు లేదా సంతోషం కూడా కావచ్చు. ఒక్కసారి ఒకరికి మన మనసులో స్థానాన్ని చోటిచ్చాము అంటే మన గుండె ఆగే వరకు కూడా ఆ స్థానం అలాగే ఉండాలి. అదే నిజమైన ప్రేమ. నీ కోసం వేచి ఉండే మనిషితో వీలున్నప్పుడు మాట్లాడటం కాదు, వీలు చేసుకుని మరీ మాట్లాడాలి. అదే నిజమైన ప్రేమ.
అందరి కష్టాలలో అండగా నిలబడే వ్యక్తికి కష్టం వచ్చినప్పుడు తోడుగా నిలబడటానికి ఎవ్వరూ ఉండరు. ఇది నిజమైన నిజం, పచ్చి నిజం. ఎవరు చెప్పారు మనిషి మరణం ఒక్కసారి అని? ప్రేమించి వారిని కోల్పోయిన వారి హృదయం అడిగితే చెబుతుంది ప్రతిరోజు మరణమేనని. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఉంటారు కదా. తలరాతలో లేకపోయినా వారి జీవితంలో మనసులో శాశ్వతంగా ఉండిపోతారు, కాదంటారా? మనవి కాని బంధాల వెంట ఎంత వెంటబడినా కూడా మనసుకు బాధ తప్ప ఇంకేమీ మిగలదు. మనది అయితే ఎప్పటికీ మనల్ని వదిలి దూరం వెళ్ళదు. మనది కాకపోతే ఎప్పటికీ మనకు దక్కనే దక్కదని తెలుసుకోండి. మనం ఎలా ఉండాలో ఏకాంతం నేర్పిస్తుంది. మనం ఎలా ఉన్నామో అన్నది సమాజం తెలుపుతుంది. జీవితంలో కోట్లు సంపాదించినా కూడా కలగని ఆనందం మాత్రం ఒక మంచి పని చేసినప్పుడు, మంచి వారిని ఆత్మీయులుగా పొందినప్పుడు మాత్రమే కలుగుతుంది, కాదంటారా? ఇక ఏదైనా సరే మనం ప్రేమతో సాధించాలి. ఆ ప్రేమ నిజాయితీగా ఉండాలి. అప్పుడే అవతల వాళ్ళ దగ్గర కూడా నిజమైన ప్రేమ మనం పొందగలుగుతాం. విన్నారు కదా అండి, ఈ వీడియో మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.